Hey guys, welcome to my channel. First of all video చూసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో ఏంటి ఇలా చిన్నపిల్లలు ఇలా వంట చేస్తున్నారు, పెద్దవాళ్ళందరూ ఏమైపోయినారు అని అనుకుంటున్నారా? మీరేం టెన్షన్ పడకండి. ఇది హాలిడేస్లో అనమాట. పిల్లలు రకరకాలుగా ఎంజాయ్ చేస్తుంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే ఎంజాయ్ చేస్తుంటారు. ఈ పిల్లలు అయితే కనుక పెద్ద ముత్తైదువులు అంటారు చూడండి, ఆ విధంగా అయితే పెద్దగా ముస్తాబయ్యి ఆ చీర చూడండి ఒకసారి విలేజ్లో కట్టుకుంటారు చూడండి, పొలాలలో పనిచేసే వాళ్ళు కానీ అలా. సో ఆ విధంగా ముస్తాబయ్యి ఈ ముగ్గురు అయితే కనుక మినీ కిచెన్ రెడీ చేసుకొని ఇక్కడ వంటలు అయితే కనుక చేస్తున్నారు. అవి ఫేక్ వంటలు మాత్రం కాదండోయ్, తినడానికే చేస్తున్నారు. నాకు కూడా పెట్టారు, నాకైతే కనుక చాలా టేస్ట్ అనిపించినాయి అవి అయితే కనుక. సో ఆ వీడియో మీకు కూడా చూపిద్దామనేసి నేనైతే కనుక ఈ వీడియో అనేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇది ముందే వన్ మంత్ బిఫోర్ అప్లోడ్ చేయాల్సింది, కానీ నేను కొంచెం లేటుగా అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఏదైతే నేను లేటుగా అయినా సరే లేటెస్ట్గా అప్లోడ్ చేద్దామనేసి నేను ఇది చూపిస్తున్నాను మీ అందరికీ. ఎందుకంటే చాలా ముచ్చటగా ఉంటుంది చూడండి, పిల్లలు బాగా సైడ్కు దువ్వుకొనేసి ఆ శారీ డ్రాపింగ్ కూడా చాలా బాగుంది. సో ఈ చిన్న పిల్ల బుడత చూడండి, మధ్యలో బుబ్బు అనమాట, భవిష్య తన పేరు. ఆ పిల్ల చూడండి అస్సలు ఇలా చేటలో ఏవో వేసుకుంది, వాటిని ఏరుతుంది. వీళ్ళు ఫస్ట్ పొయ్యి వెలిగించగానే బొట్టు కూడా పెట్టుకున్నారు ఒకరికొకరు. సో చాలా బాగుంది కదా. సో ఇప్పుడైతే కనుక వీళ్ళు ఒకరేమో టీ పెడుతుంటే ఇక్కడ దీక్షిత ఉంది, దీక్షిత పక్కన ఉన్నది భవిష్య అనమాట, చిన్నపిల్ల. సో భవిష్య పక్కన yellow colour sari Pranavi, Dikshita friend అనమాట. సో వీళ్ళ ముగ్గురు ఎప్పుడు కలిసిమెలిసి ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటుంటారు. ఏవైనా సరే ఇలాగే పనులు చేసుకుంటారు, ఏవైనా సరే ముగ్గురు ఇలాగే కలిసి చేసుకుంటారు. చాలా ముచ్చటగా అనిపిస్తుంది వీళ్ళని చూస్తుంటే. సో చూడండి, మనం కూడా కూర్చోమేమో ఈ విధంగా బాగా తీరిగ్గా కూర్చొని వంట చేసుకునే పరిస్థితి కూడా మనకి ఇప్పుడు ఉండదన్నమాట. ఉడు ఉరుకుల పరుగుల జీవితంలో అయితే కనుక ఇంత ప్రశాంతంగా కూర్చొని మనం వంట చేస్తామో మీరే చెప్పండి ఒకసారి ఆలోచించి. ఇక్కడ చూడండి, ఒకరేమో టీ పెడుతున్నారు, ఈ దీక్షిత ఏమో గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది కదా, తనైతే టీ పెడుతుంది. ఫస్ట్ టైం చిన్న కిచెన్ని ప్రిపేర్ చేసుకొని టీ పెడుతుంది. అలాగే అక్కడ ప్రణవి చూడండి, ఎల్లో కలర్ శారీలో ఏవేవో పూజలు చేస్తుంది, అగరబత్తులు వెలిగించింది స్టవ్కి ఏమో. సో నాకు స్టవ్ అనే పోతుంది పొయ్యి ఇది. ఆ పొయ్యికి బాగా ముస్తాబ్ చేసి అలంకరించి బొట్లు పెట్టి అగరబత్తులు వెలిగించి సో ఈ విధంగా చేస్తుంది. పూర్వకాలంలో మన వాళ్ళు విలేజ్లో అయితే కనుక ఫస్ట్ పొయ్యి వెలిగించేటప్పుడు ఇలాగే చేస్తున్నారంట. పొయ్యికి కూడా బాగా పూజ చేసి మరి వాళ్ళు వంట అనేది చేస్తున్నారని కూడా మనకి తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మన అమ్మమ్మలు నానమ్మలు ఉంటే వాళ్ళు ఈ విధంగానే చేసేవాళ్ళని కూడా మనకు తెలుస్తుంది. సో ఇక్కడ చూడండి, మీకు కూడా అనిపిస్తుంది కదా, చాలా ముచ్చటగా అనిపిస్తుంది కదా. సో ఏదో తీసుకొస్తుంది ప్రణవి, గిన్నెలో ఏమో చేసినట్టుంది. సో ఏమేం మాట్లాడుకుంటున్నారో ఏమో నాకు కూడా అర్థం కాలేదు. ఎందుకంటే కనుక ఇవి వాయిస్ అనేది కొద్దిగా క్లారిటీ లేదనేసి నేను వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ఓ కాళ్ళకు పసుపు పట్టిస్తుంది నాకైతే ఎంత బాగుంది చూడడానికైతే. ఆ కాళ్ళు చిన్న కాళ్ళు, వాటికి పసుపు పట్టిస్తుంది. ఒకసారి మీరు కూడా చూసి బాగా ఎంజాయ్ చేయండి. దీక్షిత ఏమో నాకేం సంబంధం లేదు మీరేమన్నా చేసుకుని అన్నట్టు ఏవేవో వేస్తుంది. టీలో చక్కెర టీ పొడి వేసి కలబెడుతుంది, చిన్న చిన్న స్పూన్లతో కలబెడుతుంది. సో మీరు కూడా చూసి బాగా ఎంజాయ్ చేయండి ఈ సన్నివేశాన్ని అయితే. Bye bye.